ఇప్పుడంటే వైరల్ అవుతుంది కానీ నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాకే ఇలాంటి రెసిపీ ఒకటి ట్రై చేశాను. అదేనండి viral egg పౌచ్ రెసిపీ. గుడ్డుతో గుడ్డు ఆమ్లెట్ అనమాట. గుడ్డు నచ్చుతుంది, ఆమ్లెట్ కూడా నచ్చుతుంది కదా. సో రెండింటిని కలిపి ఇలా పౌచ్లా చిన్న రెసిపీ అనమాట. నార్మల్గా ఆమ్లెట్ని దోశ ప్యాన్ పైన కాకుండా ఇలా తాలింపు వేసే ప్యాన్లో వేస్తే రౌండ్గా బన్నులా ఫ్లఫీగా వస్తుందని అప్పట్లో ట్రై చేశాను. బట్ అది మాడిపోయి అడుగంటేసి ఫ్లాప్ అయింది. సో ఈసారి ఈ వైరల్ ఎగ్ పౌచ్ని అందరూ ట్రై చేస్తున్నా కూడా ఇన్నాళ్ళు ట్రై చేయకుండా వదిలేశాను. బట్ అలాంటి వీడియో పిల్లలు కంటపడితే చేయకపోతే ఒప్పుకుంటారా చెప్పండి? వద్దమ్మా అంటున్నా వినకుండా నేను హెల్ప్ చేస్తాను చెయ్యు అంటూ వత్స ఒప్పుకోలేదు. మొత్తానికి నేను కూడా చేసేస్తా. ఏముంది, హిట్ అయితే ఎగ్ పౌచ్, ఫ్లాప్ అయితే ఎగ్ భుజియా, అంతే కదా. పర్లేదమ్మా ఎలా వచ్చినా తింటా అన్నాడు పెద్దోడు. సర్ప్రైజింగ్లీ హిట్ అయింది. నేను చూసిన వీడియోలో వచ్చినట్లే వచ్చింది ఎగ్జాక్ట్లీ. మనకి చిన్న ప్యాన్లో పెట్టుకుంటాం కదా, దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఎగ్ బ్యాటర్ అయితే వేసుకోవాలి. అలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందని అయితే అర్థమైంది. నాకు పెద్దగా egg recipes ఏవి నచ్చవు కానీ బట్ మా పిల్లలకైతే సూపర్గా నచ్చేసింది.